Offer Supreme Tea. Sup, sup, Supreme Charge.
ఏపీలో ఉన్న ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. దసరా కానుకగా వాహనమిత్ర పథకం అమలు చేస్తామని cm chandrababu అనంతపురం వేదికగా ప్రకటించారు. ఈ పథకం కింద ప్రతి ఆటో డ్రైవర్కు నెలకు పదిహేను వేల రూపాయలు ఇవ్వనున్నారు. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు, లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారనే విషయంపై రవాణా శాఖ ఫోకస్ పెట్టింది. ఏపీ cm chandrababu రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు తీపి కబురు చెప్పారు. దసరా రోజు వాహనమిత్ర కింద ఆర్థిక సాయం అందజేస్తామన్నారు. అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ప్రకటన చేశారు. వాహనమిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకు ఒక్కొక్కరికి పదిహేను వేల ఆర్థిక సాయం అందిస్తామని cm chandrababu ప్రకటించారు. దీని ద్వారా రాష్ట్రంలో రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది డ్రైవర్లకు లబ్ధి చేకూరుతోంది. మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల ఆర్థిక సహాయం అందించనున్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించే స్త్రీ శక్తి పథకం ప్రారంభించిన సమయంలోనే ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సహాయం అందిస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఆటో డ్రైవర్లు అధైర్యపడొద్దని చంద్రబాబు భరోసా ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ఈ దసరాకు వాహనమిత్ర పథకం కింద డ్రైవర్లకు సాయం అందించేందుకు నిర్ణయం తీసుకున్నారు.
ఇప్పుడే నేను స్త్రీ శక్తి ఇచ్చాను. ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా? సంతోషమా అని అడుగుతున్నా. ఎన్నికల్లో చెప్పాం, ఎన్ని కష్టాలున్నా చేస్తాం. వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి పదహైదు వేలు ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మంచి కార్యక్రమం అని. ఇది ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండే ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
గత ప్రభుత్వంలో వాహనమిత్ర కింద పదివేల చొప్పున మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పదిహేను వేల చొప్పున ఇవ్వనుంది. సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్లకు ఈ పథకం వర్తిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ పథకం కింద రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది అర్హులున్నారు. ఇందులో ఆటో డ్రైవర్లు రెండు పాయింట్ ఐదు లక్షల మంది, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ల డ్రైవర్లు ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. తాజాగా వీరి సంఖ్య మరో పదిహేను వేల వరకు పెరుగుంటుందని రవాణా శాఖ అధికారులైతే అంచనా వేస్తున్నారు. దీంతో ఈసారి రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మందికి సాయం అందుతుందని వారు భావిస్తున్నారు.
ఇక సీఎం ప్రకటన నేపథ్యంలో రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు సచివాలయంలో ఆ శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా, అదనపు కమిషనర్ రమశ్రీ ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు, టాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లున్నాయి, వాటి యజమానుల్లో ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతున్నారు తదితర వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకున్నారు. త్వరలో ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారుల సంఖ్యపై స్పష్టత వస్తుందని అధికారులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు పదిహేనున స్త్రీ శక్తి పథకం పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తోంది. ఆ రోజు నుంచి కూడా ఆటో డ్రైవర్లు తాము ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే cm chandrababu ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందజేస్తామని ప్రకటించారు. ఈ మేరకు తాజాగా ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున అందజేస్తామన్నారు. దసరా నుంచి లబ్ధిదారుల అకౌంట్లో నగదు జమ చేయనున్నట్లుగా ప్రకటించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.